కావేరి విషయంలో acp విజయ్ అయితే ఇంకా కనీసం ఒక పాప గురించి కూడా ఆలోచించకుండా కావేరి విషయంలో తను నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ మాదిరిగా తను ప్రవర్తిస్తాడు. అంటే వేరే కేసుల్ని వాళ్ళు పట్టించుకోకుండా తను ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తున్న తనని మాత్రం ఇంకా కేసు నేను పక్కా ప్రూఫ్ చేసి తీరుతానని చెప్పని అంటాడు. ఇంకా గౌతమ్ అయితే సార్ మనం అన్ని విధాలుగా ప్రయత్నించాం కదా, ఇంకా కావేరీ కేసు అయితే మనం ఇంకా మనకి ఎక్కడ ఒక్క దగ్గర కూడా దొరకకుండా ఉన్నది కదా అని చెప్పానంటే, నిజంగా తను కావేరీ కాదేమో అని చెప్పానంటే, లేదు గౌతమ్ తను నిజంగానే కావేరీను, కానీ ఎక్కడో ఏదో మిస్టేక్ జరుగుతుంది, ఆ మిస్టేక్ ఏంటో తెలుసుకుంటాను, అలాగే తన వెనక ఎవరో ఉన్నారు, ఆ వ్యక్తిని కూడా ముందుకు తీసుకొస్తాను అని చెప్పని అంటాడు. నాకు ఇక్కడ ఇదంతా కాదు కానీ వాళ్ళకి 20 లక్షలు పేమెంట్ వచ్చినప్పుడు ఎవరైనా డబ్బు వచ్చింది అంటే ముందు దాన్ని డ్రా చేసుకొని ఎలా చేసుకోవాలా అని అంటారు. కానీ వాళ్ళైతే మాత్రం ఆ డబ్బు తీసుకోలేదు అంటే ఆ సత్యంకి కానీ చిన్నికి కానీ కావేరి బతికుందని నిజం తెలుసు, కానీ వాళ్ళు కూడా చెప్పట్లేదు. అందుకని వీటన్నిటికీ పరిష్కారం అని చెప్పనని అంటే ఇంకా గౌతమ్ అయితే ఏంటి అని ఆలోచిస్తుంటే DNA పరీక్ష అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంక ఏకంగా DNA పరీక్ష అయితే చేపిస్తే ఇంకా తనైతే మాత్రం ఇంకా కావేరి కానీ ఎక్కడ తను ఎక్కడ బయటపడకుండా తన ముందు అలాగే బ్లడ్ శాంపిల్స్ ఇద్దరు అయితే ఇస్తారు. ఇంక ఇచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు కూడా విజయ్ అయితే నీది ఇంకా కొన్ని గంటలు మాత్రమే నువ్వు ఇంకా అసలు నిజం బయట ఈ ప్రపంచానికి తెలియజేస్తానని చెప్పని అనేసి వెళ్ళిపోతాడు. ఇంకా తను అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి దేవుడి దగ్గర చాలా బాధపడుతుంది. నాకు ఎందుకు ఇన్ని సమస్యలు పెడుతున్నావు, ఇప్పుడు కానీ నీ కావేరిని తెలిసిన తర్వాత అన్నయ్యకి కూడా శిక్ష పడుతుంది, అంటే కావేరి అని చెప్పని ఇన్ని రోజులు తెలిసి కూడా మీరు చెప్పలేదు అని చెప్పనని, అప్పుడు నేనే కదా అంటే అందరికీ ఇరికించినట్టు అవుతుంది, అప్పుడు ఇంకా వదిన దృష్టిలో నేను చెడ్డదానిగా మారిపోతాను అని అంటే పాపం కావేరి బాధ చూడలేక భారతమ్మ అయితే బాలరాజుకు ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడు నేనైతే ఏది చేయలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను చిన్నమ్మ, ఎటు పక్క నుంచి ఏ సమస్యతో వస్తాడా విజయ్ అని చెప్పని అనుకోలేకున్నాను, ఈ DNA పరీక్ష గురించి అయితే నాకైతే అసలు ఐడియా కూడా లేదు అని చెప్పని అంటాడు. అయినా ఇంకా కావేరి అయితే ఏదైతే అది అవుతుందిలే అంటే నా తలరాత ఎట్ట రాసుంటే కదా జరగాలి అని అంటుంది. కానీ ఈ లోపలైతే ఇంక పోలీసుని పంపించి acp విజయ్ అయితే కావేరిని తీసుకురమ్మని చెప్పి పంపిస్తారు. ఇంకా అక్కడికి నేను వెళ్ళొస్తాను, ఇంకా తిరిగి వస్తాను రాను కూడా చెప్పలేను ఆంటీ అని చెప్పని అంటుంది. ఇంకా అట్లా అనేసి ఇంక వెళ్ళిపోతూ ఉంటే ఇంకా సరళ అలాగే సత్యం అయితే ఎక్కడికమ్మా ఒంటరిగా వెళ్తున్నావు అంటే ఈ విధంగా కానిస్టేబుల్ వచ్చారు కదా అక్కడికి వెళ్తున్నాను బ్రో అంటే సరే నేను వస్తాను పదా అంటే ఇంకా సరళ అయితే సత్యం అడ్డుకోవాలని చూస్తుంది. అక్కడ ఏం జరుగుతుందా ఏందా అని. తను ఏమైనా నీ చెల్లెలా నువ్వు వెళ్ళి తనను కాపాడడానికి అంటే తను నా చెల్లెలు పోలికలతో ఉంది, అలా అయినా అలా కానీ అలా అని చెప్పని నువ్వు ఒంటరిగా వెళ్తున్న ఆడపిల్లని వదిలేస్తామా. ఇంకా చిన్ని కూడా అయితే మామయ్య నేను కూడా వస్తాను, అక్కడ ఏం జరుగుతుందా ఏందా టీచర్ అమ్మని ఏమంటారా అని నాకు టెన్షన్గా ఉంటుందంటే వద్దులేమ్మా నువ్వు చిన్నపిల్లవన్నా తను వినిపించుకోకుండా వెళ్తుంది. ఇంకా తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత acp విజయ్కి అయితే మాత్రం ఆ రిపోర్ట్లలో కూడా తన కావేరి కాదనే రిపోర్ట్ వస్తుంది. నాకు అసలు అర్థం కావట్లేదు కావేరి గారు, మీరు కావేరి అని చెప్పిన పక్కా నాకు అర్థమవుతుంది, కానీ రిపోర్ట్లలో ఇలా ఎందుకు ఎలా మేనేజ్ అవుతుంది అని చెప్పానంటే ఇంకా కావేరికి అయితే కాస్త ఊపిరి వచ్చినట్టుగా అయిపోతుంది. అమ్మయ్య నేను సేఫ్ అయిపోయాను అని చెప్పనని అంటే అప్పుడు ఇంకా వేసీపీ విజయ్కి అయితే మాత్రం అసలు ఏం అర్థం కాకుండా ఉంటుంది. కానీ ఇదంతా అయితే బాలరాజే చేసుంటాడు. తను వచ్చే రిపోర్ట్ని అయితే మార్చేసి తను వేరే రిపోర్ట్ని అయితే అక్కడ పెట్టేస్తాడు. కానీ దీనికోసం పాపము తన ప్రాణానికి తెగించి మరీ అది చేస్తాడు బాలరాజు. కానీ ఇంకా acp విజయ్ అయితే మాత్రం ఇంకా వాళ్ళని కూడా చాలా క్షుణ్ణంగా పరీక్షించారంటే లేదు సార్, అంత క్షుణ్ణంగా పరీక్షించి మేము రిపోర్ట్ ఇచ్చాము అని అయితే వాళ్ళు కూడా అంటారు. ఇంకా ఎక్కడో తప్పు జరుగుతుంది, కానీ DNA పరీక్షలో కూడా రాలేదు అంటే ఇంకా నేనేం చేయలేనా, ఈ కావేరిని కనిపెట్టలేనా అని చెప్పని acp విజయ్ అయితే అంటాడు. మొదటిసారి ఏ కేసులో ఓడిపోను నేను, ఈ కావేరి కేసులో మాత్రం నేను ఓడిపోయాను అంటే నాకు పెద్ద సవాలుగా ఉంది అంటాడు.